కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నందివాడ మండలంలోని దోస్పాడు ఛానల్ను పరిశీలించారు. నిర్వహణ సక్రమంగా లేక కాలువ శిథిలావస్థకు చేరుకోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్లు అవినీతి వైసీపీ మత్తు నుండి బయటకు రావాలని కూడా ప్రశ్నించారు. ఇక ఇరిగేషన్ పనుల్లో దోపిడీ చేద్దామంటే కూటమి ప్రభుత్వంలో కుదరదని ఎమ్మెల్యే రాము తెలిపారు.
ఇది ఒక డబ్బులు వచ్చే యంత్రాంగం కింద మారిపోయింది. ఏదైనా కానీ తూడు తీస్తాం అనేది ఏంటంటే మళ్ళీ పెరిగిపోయిందని చెప్పడం చాలా ఈజీ అయిపోతుంది. కానీ తీసినప్పుడే చూస్తున్నాం. ఇదే 2 రోజుల క్రితం కాలువ వదులుతుంటే తీశారు. తీసినప్పుడు చూస్తే ఈ కొంచెం లాగుతారు, క్లియర్గా కనపడుతుంది. అటుపక్క మామూలుగా ఏం చేయాలి, మొత్తం క్లీన్ చేయాలి. మొత్తం క్లీన్ చేయాల్సిన పరిస్థితిలో ఆ మొత్తం వదిలేసి ఈ కొంచెం లాగితే మళ్ళీ ఒక గంట, మళ్ళీ ఒక్క రోజులో 2 రోజులు ఇది చివరికి కూడా మునిగిపోతుంది. ఇట్లా ఏంటంటే లెస్ అంటే ఇప్పుడు ఎవరికి రాకుండా కాంట్రాక్ట్ ఎవరికి వస్తే వాళ్ళకి పూర్తిగా మిగిలిపోయాయి. ఇప్పుడు 40 లక్షల కాంట్రాక్ట్ ఉందనుకోండి, 40 లక్షల కాంట్రాక్ట్లో 30%, 39%, 40% లెస్కి ఎవడేది పనిచేసేవాడు ఎవడో వేయడు. అట్లా 39% వేసేస్తారు. 39% వేస్తే దాంట్లో 40% వేసి పడేసారు అనుకోండి, మొత్తం మీద 40 లక్షల్లో 10 లక్షలు పోతే 25 లక్షలు వస్తాయి అనుకోండి. 25 లక్షలు జేబులోకి వెళ్ళిపోతాయి. ఇంకే ఇక్కడ పావులో కూడా ఖర్చు ఉండదు. మా అయితే కనుక అప్పుడు ఒక 10,000, ఎప్పుడు ఒక 25,000 పెట్టి కొద్ది కొద్దిగా ఎట్టేట్టు పక్క జరిపితే అయిపోయింది అనే పరిస్థితి వస్తుంది. ఇలాంటి చాలా దారుణం అనమాట. ఇది YCP గవర్నమెంట్లో బాగా భయంకరంగా జరిగింది. ఇది ఒక డబ్బులు వచ్చే యంత్రాంగం కింద మారిపోయింది. ఈ